నమస్తే అండి, నా పేరు శ్రీరామ్. నేను ఒక సంస్థలో ఉద్యోగిగా పనిచేస్తూ ఉన్నాను. గత కొంతకాలంగా నాకు గ్యాస్ట్రిక్ సమస్య, అలాగే నీరసంగా ఉండటం, బయటికి వెళ్తే యాక్టివ్గా ఉండకపోవటం, ఈ సమస్యలతో నేను బాధపడుతూ ఉన్నాను. అప్పుడు ఫేస్బుక్లో నేను ఈ laven వారి హెల్త్ మిక్స్ గురించి తెలుసుకున్నా. దీనిలో ఇరవై మూడు రకాల చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు, డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసి ఉన్న ఈ పౌడర్ని నేను తెప్పించుకుని ప్రతిరోజు రెండుసార్లు తాగుతూ ఉన్నాను. దాంతో నేను బయటికి వెళ్ళినప్పుడు చాలా ఉత్సాహంగా, హుషారుగా, నా బాడీ చాలా తేలిగ్గా, చాలా యాక్టివ్గా ఉంటుంది. ఒకవేళ మధ్యాహ్నం భోజనం లేట్ అయినా గ్యాస్ ఫామ్ అవటం కానీ, మలబద్ధకం కానీ ఇలాంటి సమస్యలు ఏమీ లేకుండా చాలా యాక్టివ్గా ఉంటా ఉన్నాను. మా మదరు షుగర్ సమస్యతో బాధపడుతోంది. దీనికి సంబంధించి ఏమైనా ప్రోడక్ట్ ఉందని నేను కంపెనీ వాళ్ళని ఫోన్ చేసి కనుక్కున్నాను. వాళ్ళు ఈ షుగర్కి కొన్ని మందులు, అలాగే ఈ డాక్టర్ మిల్లెట్ మిక్స్ని నాకు పంపించారు. దీన్ని మా మదర్తో తను రోజు తీసుకునే ఆహారాన్ని కొంత తగ్గించి వాళ్ళు పంపించిన మందులు, ఈ డాక్టర్ మిల్లెట్ మిక్స్ని మూడు పూట్ల వాడించాను. నలభై రోజులు వాడిన తర్వాత తనకి మూడు వందలు మూడు వందల యాభై ఉన్న షుగరు నూట యాభైకి తగ్గిపోయింది. ఈ వయసులో కూడా మా అమ్మగారు ఈ డాక్టర్ మిల్లెట్ మిక్స్ వాడిన తర్వాత చాలా హుషారుగా, గ్యాస్ట్రిక్ సమస్యలు లేవు, మలబద్ధకం సమస్య లేదు, చాలా హుషారుగా తయారైంది మా మదరు. ఇవన్నీ తెలిసిన తర్వాత మా పిల్లలకి, మా మిస్సెస్కి కూడా ఇంట్లో వాడటానికి ఏదైనా హుషారుగా ఉండటానికి ఏమైనా ప్రోడక్ట్ ఉందా అని మళ్ళీ ఈ కంపెనీ వాళ్ళని, ఈ కంపెనీ మీద నాకు నమ్మకం కలిగిన తర్వాత వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు ఈ డ్రై ఫ్రూట్స్ కలిగిన రాగి పిండిని వాడమని పంపించారు. ఇది వాడిన తర్వాత మా పిల్లలు కూడా చాలా యాక్టివ్గా, చాలా హుషారుగా, చదువులో కానీ వాళ్ళు ఆటపాటల్లో కానీ చాలా చురుగ్గా, చాలా యాక్టివ్గా వాళ్ళ బాడీ ఉత్సాహంగా ఉందని చెప్తూ చాలా ఇష్టంగా దీన్ని తాగుతూ ఉన్నారు. నేను చెప్పేది ఏంటంటే ఈ laven వారి health mix, doctor millet mix, ఈ రాగి పిండి కలిపిన డ్రై ఫ్రూట్ మిక్సు ఇంటిల్లిపాది వాడిన ప్రొడక్ట్స్ అని నేను దీని ద్వారా తెలియజేస్తా ఉన్నా.
సామలు, కొర్రలు, అరికెలు, ఊదలు, అండుకొర్రలు, రాగులు, పెసలు, జొన్నలు, సజ్జలు, అలసందలు, బార్లీ, రాజౌమ, మెంతులు, మొక్కజొన్న, అవిసె గింజలు, దంపుడు బియ్యం, గుమ్మడి గింజలు, కందులు, ఉలవలు, గోధుమలు, సోయాబీన్, డ్రై ఫ్రూట్స్ మొదలగు ఇరవై నాలుగు రకాల చిరుధాన్యాలతో తయారు చేయబడిన ఈ laven హెల్త్ మిక్స్ని మీ ఇంటిల్లపాది వాడండి. మీ రోగనిరోధక శక్తిని పెంచుకోండి.